అందరికీ నమస్కారం. Welcome to Surya's View YouTube channel. అదొక రాజ్యం. ఆ రాజ్యంలో మహేంద్ర వర్మ గారు ఆ రాజ్యానికి మహారాజు. ఆయన చెప్పిందే వేదం. ఆయన చెప్పిన మాట తూచా తప్పకుండా అందరూ పాటిస్తారు. అయితే ఆ రాజుకి ఒకరోజు ఒక భిన్నమైన ఆలోచన వచ్చింది. అదేంటంటే, పెద్దవాళ్ళు ఉన్నారు, ప్రతి ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు. ఈ పెద్దవాళ్ళ వల్ల మనకి ఉపయోగం ఏంటి అని ఒక ఆలోచన వచ్చింది. చాలా ఆలోచించి ఈ పెద్దవాళ్ళ వల్ల మనకి ఉపయోగం లేదు, అందువల్ల అక్కడ మహామంత్రిని పిలిచి, మహామంత్రి, ఊళ్ళో ఉన్న పెద్దవాళ్ళందరినీ వాళ్ళ వాళ్ళ పిల్లలు తీసుకెళ్లి అడవిలో వదిలేసి రమ్మనండి అని చెప్పి ఒక చాటింపు వేయమని చెప్పారు. అయితే మహామంత్రి, అయ్యా ఇది చాలా తప్పు, ఎందుకంటే పెద్దవాళ్ళు లేకపోతే చాలా కష్టం అని ఆయన చెప్పడం జరిగింది. ఇది రాజుగారి ఆజ్ఞ, నువ్వు తప్పకుండా నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పి రాజుగారు మంత్రి గారి మీద కొంత కోపడినట్టుగా చెప్పి నేను చెప్పింది చెయ్యి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయితే మంత్రి గారు రాజుగారు చెప్పిన విధంగా ఊళ్ళో అందరికీ ఏం చెప్పారంటే, మీ పెద్దవాళ్ళని ఎవరైనా సరే మీ పెద్దవాళ్ళు తల్లిదండ్రులు ఉంటే కనుక వాళ్ళని తీసుకెళ్ళి మీరు అడవిలో వదిలేసి రావాలి అని చెప్పారు. చాలామంది పిల్లలకి మనసులో ఇష్టం లేకపోయినా తీసుకెళ్ళి వాళ్ళ తల్లిదండ్రుల్ని ఒక్కొక్కరు తీసుకెళ్ళి అడవిలో చాలా దూరాన వదిలేసి వస్తున్నారు. ఆ అడవిలో వదిలేస్తే ఆ వన్య మృగాలకి ఆ తల్లిదండ్రులు బలవుతారని వాళ్ళకి తెలుసు. ఎంతో బాధతో ఒక్కొక్కరు తీసుకెళ్లి వాళ్ళ తల్లిదండ్రులను వదిలేస్తున్నారు. ఎందుకంటే అది రాజుగారి ఆజ్ఞ, అది శిరస వహించాలి కాబట్టి. సో అందరూ తీసుకెళ్తున్నారు. అయితే ఒక ముసలాయన, వాళ్ళ అమ్మగారు లేరు, వాళ్ళ నాన్నగారు ఉన్నారు. వాళ్ళ నాన్నగారిని దగ్గర పెట్టుకుని తీసుకెళ్తున్నాడు. తీసుకెళ్తుంటే మధ్యదారిలో వాళ్ళ నాన్నగారు ఇంటి దగ్గర బయలుదేరి నుంచి ఒక్కొక్క మొక్క అలా వేస్తూ వస్తున్నారు. అయితే వాళ్ళ కొడుకు నాన్న అడిగాడు, ఎందుకు నాన్న నువ్వు ఒక్కొక్క మొక్క వేస్తున్నావు? నాకు తెలుసు నువ్వు ఎందుకు వేస్తున్నావు, ఎందుకంటే నేను నిన్ను వదిలిన చోట నుంచి మళ్ళీ వెనక రావడానికి దారి కోసం నువ్వు వేస్తున్నావు. అలా నువ్వు చేస్తే చాలా ఇబ్బంది పడతా ఇబ్బంది పెడతాడు మన రాజు అని ఆ కొడుకు తండ్రికి చెప్పాడు. అయితే తండ్రి, నాయన నా జీవితం మొత్తం అయిపోయింది, రాజు చెప్పిన విధంగా నేను అడవిలోనే ఉంటాను, నువ్వేమీ బాధపడాల్సిన అవసరం కానీ చింతించాల్సిన అవసరం కానీ ఏమీ లేదు. చీకట పడుతోంది, నువ్వు ఇంటికి ఎలా వెళ్తావు అని బాధతో ఒక ఆలోచనతో ఇంటి దగ్గర నుంచి నేను మొక్కలు అలా వేసుకుంటూ వస్తున్నాను. ఈ మొక్కలను చూసుకుని ఈ మొక్కలు చూసుకుంటూ నువ్వు ఇంటికి చక్కగా వెళ్ళవచ్చు అని చెప్పి తండ్రి కొడుకు చెప్పాడు. అయితే అలా చెప్పగానే ఆ కొడుకు కన్నీటి పర్యంతమయ్యాడు. కన్నీటి పర్యంతమయ్యి, నాన్న రాజుగారు ఏమన్నా సరే నేను మాత్రం నిన్ను వదలను, పద ఇంటికి వెళ్దామని చెప్పి తండ్రిని ఇంటికి తీసుకొచ్చాడు. ఇంటికి తీసుకొస్తే మళ్ళీ రాజుగారు భటులు వచ్చి వెతుకుతారని చెప్పి తండ్రిని అటక మీద కూర్చోబెట్టాడు. ఆ అటక మీద కూర్చోబెట్టి, నాన్న నువ్వు ఇక్కడే ఉండు, నీకు నేను సపర్యలు ఇక్కడికి అందిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అయితే రాజుగారు అలా ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయిన తర్వాత రాజుగారు మంత్రి గారిని పిలిచి, చూడండి, ఇప్పుడు మన రాజ్యం మొత్తం యువ జనాలతో చాలా హ్యాపీగా ఉన్నారు అన్నారు. ఎంతో తెలివైన వాళ్ళు యువకులు అని చెప్పి మంత్రి గారికి రాజుగారు చెప్తున్నారు. అయ్యా, నేను ఒక చిన్న పరీక్ష పెడతాను మన యువ జనానికి, మీరు అనుమతిస్తే అనగానే, అదెంత పని, మన యువకులు చాలా మేధావులు, ఒక పరీక్ష పెట్టండి అని చెప్పి రాజుగారికి రాజుగారు మంత్రి గారు చెప్పారు. అయితే మంత్రి, నాకు కాలిన నులక తాడు ముడి కావాలి అని రాజుగారు మంత్రి గారు రాజుగారు చెప్పారు. అయితే రాజుగారు ఓకే చాటింపేయండి, మన యువకులకి ఉన్న మేధస్సుకి ఇది ఎంత పని అని చెప్తారు. అయితే ఇది నాకు ఈరోజు పొద్దున్న నుంచి రాత్రి లోపల ఇది కావాలి అని చెప్పి మంత్రి గారు చాటింపు వేస్తారు. ఈ ఎవరైతే చేశారో పదివేల వరహాలు వాళ్ళకి ఇస్తాను అని చెప్పి రాజుగారు చాటింపేస్తారు. అయితే ప్రతి ఒక్కళ్ళు ప్రతి యువకులు ట్రై చేస్తారు, కాకపోతే ఎవరూ దాన్ని చేయలేరు. అయితే ఎవరింట్లో అయితే వాళ్ళ నాన్న అటక మీద ఉన్నాడో అతను వాళ్ళ అబ్బాయికి, నాన్న నేను చేయిస్తానని చెప్పి ఒక పళ్ళెం తీసుకురా అని చెప్పి పళ్ళెం తీసుకొస్తాడు. ఒక నులక చక్కగా ముడివేసి అలా పెట్టి కాల్చి, నువ్వు దీన్ని డిస్టర్బ్ చేయకుండా ప్లేట్ ప్రకారం ఈ ఏం చెప్పాడు నీకు, బూడితో కూడిన నులక ముడి తీసుకెళ్ళి చూపించాలన్నాడు, తీసుకెళ్ళి చూపించు. ముడి వేసావు, దాన్ని కాల్చావు, అదే షేప్లో ఉంది, చక్కగా తీసుకెళ్ళి రాజుకు చూపించు, నీకు పదివేల వరహాలు గ్యారంటీ వస్తాయని చెప్పగానే అలాగే వాళ్ళ బాబు ఆ మంత్రి గారికి అలాగే రాజుగారికి చూపించాడు. రాజు మంత్రి ఆశ్చర్యపోయారు, ఎవరూ చేయలేని పని నువ్వెలా చేశావు అని చాలా రాజు చాలా అప్రిషియేట్ చేశాడు. మంత్రి గారు చూడండి మన యువకులు చాలా మేధావంతులు అని. అయితే మంత్రి గారు, అయ్యా ఒక్క నిమిషం ఆగండి, నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా ఈ మేధస్సు అనేది ఇతనిది కాదు, ఒక్కసారి నన్ను నాకు పర్మిషన్ ఇవ్వండి, వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను చెక్ చేస్తాను. అలా అతనితో పాటు వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళ నాన్నగారిని అటక మీద చూడడం జరిగింది మంత్రి గారు. మంత్రి గారు మళ్ళీ వచ్చి రాజుగారికి చెప్పారు, అతను మేధస్సు కాదు వాళ్ళ నాన్న గారి మేధస్సు అది అని చెప్పాడు. చెప్పగానే రాజు చింతిస్తాడు, అంటే యువకులకి పెద్దవాళ్ళు లేకపోతే కనుక ప్రాబ్లమా అని ఒక ఆలోచన వస్తుంది రాజుకి. మంత్రి గారు చెప్తారు, పెద్దలు ఉంటేనే ఏ ఇల్లైనా పిల్లలైనా సక్రమంగా ఉంటారు. పెద్దలు ప్రతి పనికి ఏది మంచి ఏది చెడు అని వాళ్ళకు ఒక డైరెక్షన్ ఇస్తారు. అందువల్ల అండి పెద్దలు పరమ పూజ్యులు. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, ఒక పెద్ద బాల శిక్ష మన ఇంట్లో ఉన్నట్టు. పెద్దవాళ్ళు ఉంటే కనుక ఎంతో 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 అదృష్టం. దయచేసి మన తల్లిదండ్రుల్ని మన దగ్గర పెట్టుకుందాం, మనం వాళ్ళ దగ్గర ఉందాం. ఇంతకన్నా పుణ్యం ఏమీ లేదండి. సో నా మెసేజ్ మీకు నచ్చినట్లుగా భావిస్తాను. Thank you, thank you so much. Survey జనా సుఖినో భవంతు.